హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం, సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్. మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త recipe తో వచ్చేసానండి. ఈరోజు నేను ఒక స్నాక్ ఐటెం తోటి వచ్చేసాను. ఈ ఐటెం వచ్చేసి ఖజూర్ అంటాం మేము దీన్ని. మనము ఈవినింగ్ టైము టీలోకి మస్తుగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చాలా గుల్లగుల్లగా, ఎంతో టేస్టీగా, అలాగే ఎంతో అందంగా చూడడానికి ఈ ఐటెం అయితే తయారైంది. దీన్ని మీరు పర్ఫెక్ట్గా చేసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడాలండి, చూసి ఎంజాయ్ చేయండి. ఓకే అండి, ఈ రోజున మనం చేసుకుంటున్న ఏదైతే స్నాక్ ఐటెం ఉందో, ఈ స్నాక్ ఐటెం వచ్చేసి మేము దీన్ని ఖజూర్ అని పిలుస్తాము. ఒక బిస్కెట్ అనుకోండి, లేకపోతే ఏదన్నా మీకు ఈవినింగ్ టైము టీలోకి స్నాక్స్ లాగా, అలాగే ఒక బిస్కెట్ లాగా, సంథింగ్ లైక్ that అనమాట. ఆ విధంగా ఉంటుంది ఇది. కనుక దీన్ని చాలా చిన్నగా చేసేసుకుందాం. చిన్నగా అంటే తక్కువ ఇంగ్రీడియంట్స్ అనమాట. ఈ తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఈ ఐటెం తయారైపోతుంది. ఇదిగోండి, ఇక్కడ నేను దీనికి సంబంధించి ఒక కిలో మైదానైతే తీసుకున్నాను. కొన్ని ఒక కిలో మైదా అండి ఇది. ఆ తర్వాత దీంట్లో ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ కరాచీ నూక అన్నమాట. టూ హండ్రెడ్ గ్రామ్స్ కరాచీ నూక, మన ఉప్మా రవ్వ అంటారు కదా, ఉప్మా రవ్వ. ఆ తర్వాత షుగర్ షుగర్ వచ్చేసి నేను ఒక కిలోకి సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ వాడతానండి. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, కానీ సరిపోతుంది. మరి స్వీట్గా ఉన్నా కూడా అంత బాగోదు కనుక ఇదిగోండి షుగర్ ఈ మాత్రం నేను వదిలేశాను. ఇక్కడ ఏడు వందల గ్రాములు వాడాను అన్నమాట. అలాగే ఇందులో ఇది వచ్చేసి బేకింగ్ పౌడర్, అంటే మన తినే సోడా ఉంటుంది కదా, ఆ తినే సోడా. ఈ ఐటమ్స్ ప్లస్ దీంట్లోకి మనము ఆ తర్వాత ఇది వచ్చేసి సోప్ అండి. సోప్ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత ఇందులో ఇక్కడ చూడండి యాలుక్కాయలు తీసుకున్నాను నేను. ఈ యాలుక్కాయలు ఏం చేస్తానంటే ఒక మిక్సీ జార్లో వేసాను. వేసి కాస్త షుగర్ వేసానండి. ఈ విధంగా వేయడం వల్ల పౌడర్ మస్తుగా అవుతుంది. ఈ విధంగా పౌడర్ కొట్టేసుకున్నాను. అలాగే స్వీట్ ఐటెంలో కాస్త సాల్ట్ వేసుకుంటే టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది అన్నమాట. కాస్త సాల్ట్ వేసాను చూడండి ఇక్కడ, కొద్దిగా సాల్ట్. ఇప్పుడు దీన్ని ఈ విధంగా మొత్తం ప్రతి ఐటెం కూడా మనం వేసింది దీంట్లో కలిసిపోయేలాగా మస్తుగా కలుపుకోవాలి. ఎందుకంటే ఈ విధంగా ఈ పిండి ఏదైతే ఉందో మనం వేసిన పదార్థాలన్నీ మస్తుగా కలిసిపోయినాయి అన్నమాట. దీన్ని ఇప్పుడు ఏం చేస్తానంటే ఈ విధంగా మనం ఇప్పుడు కలుపుకోవాలి కదా, దీంట్లో వాటర్ అది వేసి కలుపుకుంటాం కాబట్టి దీన్ని ఈ విధంగా చేసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇది చూడండి, ఇది వచ్చేసి వనస్పతి అనమాట, డాల్డా. ఒక వంద గ్రాముల డాల్డా వాడుతున్నాను. కాస్త మెల్ట్ అయి అవడం గురించి దీంట్లో వేసాను. చూడండి, ఈ డాల్డా మెల్ట్ అయిపోయింది. దీన్ని దీంట్లో వేసేస్తున్నాను. ఇక్కడ చూడండి, వంద గ్రాముల డాల్డా అనేది. ఆ తర్వాత ఎగ్స్ తీసుకున్నాను, ఒక రెండు గుడ్లు. ఈ రెండు గుడ్లు కూడా దీంట్లో వేసాను. ఒకటి, రెండు. ఇప్పుడు దీన్ని కలుపుదాము. ఆ తర్వాత ఇప్పుడు దీంట్లో మనం వాటర్ వేసుకొని కలిపేసుకోవచ్చండి. అయితే ఇది కాస్త మనం అవకాశం ఉన్నంత వరకు గట్టిగానే కలపాలి, మరీ లూజ్గా కలపొద్దు. ఈ విధంగా వాటర్ చల్లుకుంటా కలిపేసుకోండి. ఆ తర్వాత దీన్ని ఏ విధంగా మనము ఫ్రై చేసుకోవాలనేది మీకు చూపిస్తాను.
అండి ఈ విధంగా మీరు మరీ ముద్దగా కాకుండా అలాగే బాగా టైట్గా కాకుండా సమానంగా కలుపుకోండి. లైక్ మనము రోటీకి కలుపుకుంటాం కదా, ఆ విధంగా కలుపుకొని దీన్ని ఒక పది నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేద్దామండి. ఇచ్చిన తర్వాత మన కుకింగ్ ప్రాసెస్ ఏదైతే ఉందో దాన్ని ఫ్రై చేసి ప్రాసెస్ అది పూర్తి చేద్దాము. ఒక పది నిమిషాల తర్వాత నేను కలుస్తాను. అలాగే ఈ వీడియో కూడా పూర్తిగా చూడడం వల్ల మీకు ఒక మంచి recipe అయితే పూర్తిగా అర్థమయ్యే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ వరకు కాకుండా దీని తర్వాత వీడియో కూడా పూర్తిగా చూడండి. నేను పది నిమిషాల తర్వాత కలుస్తాను. ఓకే అండి, పది నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే మన ఈ పిండి ఉంది కదా, ఈ పిండిని ఒక ఇలాగా దీని మీద వేసుకొని ఈ విధంగా ఈ విధంగా మైదా వేసుకొని కింద ఇప్పుడు ఒక చాకు తీసుకొని ఇలాగ ఒక ఐదు భాగాలు చేసుకుందామండి. అంటే మనకి తర్వాత ఈ ఖజూర్లు ఏదైతే ఉన్నాయో చేసుకోవడానికి కాస్త కంఫర్ట్గా ఉంటుంది అన్నమాట. ఈ విధంగా చేసుకుంటే ఇలా ఐదు భాగాలు దీంట్లో పెట్టేసుకొని ఫస్ట్ పార్ట్ని మనం ఇప్పుడు కాస్త ఇలాగ రౌండ్గా చేసేసుకొని ఏం చేద్దామంటే ఆయిల్ స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టేద్దాము. ఈ విధంగా ఆయిల్ మీకు వేపడానికి కావాల్సినంత మీరు వాడుకోండి. అది ఆయిల్కి లెక్కేం చెప్పండి నేను ఇంత అంత అని. అవకాశం ఉంటే లాస్ట్ మిగిలిపోతుంది కూడా, తర్వాత మీరు ఏదన్నా వాడుకోవడానికి ఉపయోగించేసుకోవచ్చు.
ఈ విధంగా ఇలా ఆయిల్ వేడికి పెట్టేసాం కదా. అయితే ఇక్కడ ఆయిల్ టెంపరేచర్ కూడా మనము ఖజూర్లు వేసినప్పుడు కాస్త లోలోనే ఉండాలి, మరీ హెవీ వద్దు. హెవీ ఉండడం వల్ల ఏమవుతుందంటే పైన కాలిపోయి లోపల పచ్చిగా ఉండిపోతాయి అన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు నేను ఇక్కడ మన ఈ ఏదైతే ఇది ఉందో ఖజూర్, దీన్ని రెడీ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ విధంగా రౌండ్ రావాలని ఏం లేదు, కానీ ఈ మందం చూసుకోవాలంటే మనము చూడండి ఈ విధంగా ఈ మందం ఉంది కదా ఈ ప్లేస్, దాన్ని బట్టి ప్రతి ప్లే ప్రతి చోట ఆ విధంగా వచ్చేలాగే మీరు ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు చాకు తీసుకొని దీన్ని ఇలా కట్ చేస్తున్నాను చూడండి నేను. ఇప్పుడు మనకి షేప్ ఆటిన్ షేప్ రావాలన్నమాట. ఈ విధంగా ఆటిన్ షేప్ వచ్చేలాగా ప్లాన్ చేసుకోండి మీరు. ఈ విధంగా ఆటిన్ షేప్ వచ్చింది కదా, దీన్ని ఇలాగా మధ్యలో కట్ పెట్టుకోవాలి. ఈ విధంగా కట్ పెట్టుకోవడం వల్ల మీకు లోపల కూడా ఇది ఫ్రై అవుతుంది అన్నమాట. ఇలా కట్ పెట్టుకున్నాయి, ఇలా పేర్చేసుకోండి. ఈ లోపల మన ఆయిల్ వచ్చేసి వేడెక్కుతుంది. దీన్ని ఏం చేశానంటే ఇప్పుడే ఫ్లేమ్ తగ్గించేసాను. ఓకే అండి, ఇది ఆర్టిన్ కాదు, డైమండ్ షేప్ అండి ఇది. నేను ఆర్టిన్ అన్నాను కదా. ఇదిగోండి, ఫస్ట్ ఏదైతే మన పార్ట్ ఉందో అది పూర్తయింది. ఈ చిన్న చిన్నగా నేను ఎందుకు పెట్టేసుకున్నానంటే మనం ఏమి ప్రొఫెషనల్ కాదు, అమ్మకానికి కాదు కాబట్టి ఈ చిన్నవి కూడా ఇలాగ మనకు వేస్ట్ కాకుండా వేస్ట్ కాకుండా ఈ విధంగా ఉంచేసాను అనమాట. ఇదిగో ఇప్పుడు నేను ఇక్కడ ఫ్రై చేస్తున్నాను చూడండి. First one, second, మన ఆయిల్ కూడా మీడియం షేప్లోనే ఉంది కదా కాబట్టి, మీడియం ఫ్లేమ్లోనే ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఇక్కడ నుంచి కాస్త స్లోగా జాగ్రత్తగా ఫ్రై చేసుకుంటే ఫస్ట్ పార్ట్ మళ్ళీ పూర్తి అయిపోతుంది. ఆ విధంగా మనం ఏదైతే అక్కడ రెడీ చేసి పెట్టుకున్నామో అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసేసుకుందాము. లోపల డ్రై అయిన తర్వాత ఇలా పైకి వస్తాయన్నమాట. పైకి వచ్చినప్పుడు దీన్ని తిప్పుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగా పొంగిపోయినాయో, లావుగా అయిపోయినాయి చూసారా. మనం వేసింది చిన్న చిన్నవి కాబట్టి ఇక్కడ ఇవి లావు అయిపోయినాయి చూడండి. ఈ విధంగా ఇది పూర్తిగా కలర్ వచ్చిన తర్వాత మనం తీసుకుందాము. అంటే మీకు వీడియో కాబట్టి కాస్త పెద్ద పెద్దగా ఉంచానన్నమాట. మీరు ఇంకా చిన్నవి కావాలంటే చిన్నవి కూడా ప్లాన్ చేసుకోండి, ఎక్కువ అవుతాయి, తినడానికి కూడా మీకు అనుకూలంగా ఉంటాయి, బాగుంటాయి. మీరు చూడండి ఎంత మీకు పొంగిపోయిందో ఈ ప్లేస్. మనం వేసింది చిన్నగా వేసాం కదా, ఫ్లేమ్ మాత్రం మీడియంగానే ఉంది. సింపుల్గా మనకి ఫ్రై అవుతున్నాయి. వన్ సైడ్ అయింది, ఇది సెకండ్ సైడ్ మళ్ళీ కాస్త అవుతుంది. మళ్ళీ ఈ విధంగా మీకు కలర్ గోల్డెన్ వచ్చిన తర్వాత తీసేసుకోండి. ఈ విధంగా చూసారా ఎంత బాగా పొంగిపోయినాయో మస్తుగా. తర్వాత సెకండ్, థర్డ్, ఫోర్త్ ఉన్నాయి కదా, అవన్నీ పూర్తి చేసేసాక మళ్ళీ నేను మీకు కలుస్తాను. అంటే ఈ విధంగా కలర్ మనకి గోల్డెన్ వచ్చేలాగా చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మీరు ఫ్లేమ్ ఎక్కువ పెడితే కనుక ఇవి కలర్ బాగా రెడ్డిష్గా వచ్చేస్తాయి అన్నమాట. వచ్చేసి లోపల పచ్చిగా ఉండిపోద్ది, పైనేమో కాలిపోతాయి. ఈ విధంగా తర్వాత కూడా నేను పూర్తి చేసి మళ్ళీ మీకు కనిపిస్తాను.
ఎందుకంటే ఈ విధంగా కొద్దిగా చిన్న చేశారనమాట, ఫస్ట్ పెద్ద అయిపోయింది అనేసి. అలాగే మన ఛానల్ ఏదైతే ఉందో Naa Cheti Vanta, ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసే బాధ్యత తీసుకోండి. అలాగే షేర్ చేయండి వీడియోస్ని. అలాగే గంట బటన్ నొక్కుకుంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ నోటిఫికేషన్స్ రూపంలో మీ దాకా వెంట వెంటనే వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు తప్పకుండా నా ఈ ఏదైతే ప్రయత్నం ఉందో దీన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యతనైతే యాజ్ ఏ సబ్స్క్రైబర్గా అలాగే యాజ్ ఏ వ్యూవర్గా తీసుకుంటే నేను ఇంకా ముందుకు వెళ్తాను. ఈ పూర్తయిన తర్వాత మళ్ళీ మీకు ఫైనల్గా ఒకసారి చూపెట్టి వీడియో క్లోజ్ చేస్తాను. ఓకే అండి, ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను నేను. అయితే ఇక్కడ నేను ఇన్ని చేసేస్తున్నాను, ఇన్ని నేను ఏం చేసుకుంటానా అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే మేము ఉన్నది ముగ్గురే, మా అమ్మాయి, నేను, మా మిస్సెస్. కానీ ఇవన్నీ ఏం చేస్తానంటే, మనది ఇప్పుడు రంజాన్ నెల నడుస్తుంది కాబట్టి ఉపవాసాలు ఉంటారు కదా, వాళ్ళకి ఇరుగు పొరుగు వాళ్ళకి పంపించడానికి అన్నట్టుగా ఎక్కువ చేస్తున్నారు అన్నమాట. తప్పకుండా మీకు కూడా అవకాశం ఉంటే ఇరుగు పొరుగు వారిని బాగా చూసుకోండి, అవకాశం ఉంటే వాళ్ళకి సహాయం చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఫ్యూచర్లో కలిసి ఉండేది ఇరుగు పొరుగే, ఎప్పుడు ఎప్పుడైనా సరే ఒక అవసరానికి పనికొచ్చేది వాళ్ళే కనుక ఆ పని మాత్రం తప్పకుండా మీరు చేయండి. ఇరుగు పొరుగు వారితో కలిసిమెలిసి ఉండండి. ఈ వీడియో క్లోజ్ చేసేసిన తర్వాత మీకు ఇవి పూర్తయిన తర్వాత ఈ వీడియో క్లోజ్ చేస్తాను. ఓకండి, ఫైనల్గా మన recipe పూర్తయిందన్నమాట. ఈ విధంగా చూడండి, మస్తుగా ఇదిగో ఇది చూసారా, ఖస్తా అంటారు కదా, ఖస్తా ఈ విధంగా మస్తుగా తయారైంది. ఇలాంటి మంచి మంచి recipe తోటి మళ్ళీ నేను మీ ముందుకు రావాలంటే మీరు నా వీడియోలు కంపల్సరీగా చూడాలి, చూసి సబ్స్క్రైబ్ చేసుకోవాలి, షేర్ చేయాలి, అలాగే గంట బటన్ నొక్కుకోవాలి. ఈ మూడు పనులు మీరు చేయడం వల్ల మీకు ఇలాంటి మంచి మంచి వంటలతోటి మళ్ళీ మళ్ళీ మీ ముందుకు రావడానికి నాకు అవకాశం ఉంది. సో ఫైనల్గా వదిలిపోయిందండి. పైన క్రిస్పీగా ఉంది, లోపల మెత్తగా ఉంది, అలాగే స్వీట్ కరెక్ట్గా సరిపోయింది. మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలాగా అయితే ఐటమ్ ఉందన్నమాట. నేను మళ్ళీ ఇంకో కొత్త వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు thank you very much.